శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి వృషభ రాశి మార్చి ఆఖరి వారం నుండి ప్రారంభమై ఏప్రిల్ మొదటి వారం ఆఖరి వరకు కూడా చూసుకుంటే గ్రహ సంచారంలో ముఖ్యంగా రాహుగ్రహ సంచారము ఈ వృషభ రాశి వారికి పన్నెండవ స్థానం నుండి పదకొండవ స్థానానికి వెళ్ళడం అలాగే శుక్రగ్రహ సంచారం దశమ స్థానం నుండి ఏకాదశ స్థానానికి చేరడం వలన కాస్త శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి అంటే విద్యార్థి దశలో ఉన్నవారు ఎవరి నుంచైనా సరే మోసపోయి ఇబ్బంది పడే అవకాశం నుండి బయటపడడం అలాగే ఇంట్లో గృహిణులు కూడా ఎవరైనా వీరిని పలానా వస్తువు తీసుకోమని పలానా స్కీమ్లో చేరమని అంటే గతంలో వీరు చేరకుండా ఉండి తర్వాతి కాలంలో ఇప్పుడు ప్రస్తుత కాలంలో చూసుకున్నట్టయితే అంటే ఈ మార్చి ఆఖరి వారం వచ్చేసరికి గతంలో ఆ యొక్క స్కీమ్లో చేరిన వారంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటామ్మా ఎంత మంచి పని చేశాను ఆ రోజు నేను ఆ స్కీమ్లో చేరుంటే ఇబ్బంది పడేవాండేమో అనేటువంటి విధంగా మీరు ఆనందించేటువంటి సమయం అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగాన్ని మారాలని కానీ ఉద్యోగంలో మార్పుల కోసం కానీ విపరీతంగా ప్రయత్నిస్తూ ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో గతంలో వారు ఉద్యోగం మారకుండా స్థిరంగా ఉండడం వలన ఈ రోజున వారికి మంచి పేరు ప్రతిష్ట డబ్బు రావడం జరుగుతుంది కాబట్టి చాలా ఆనందంగా ఉంటారు ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు తరచూ చాలా రకాలైనటువంటి డిస్ట్రిబ్యూటర్స్తోని మాట్లాడము ఎంప్లాయీస్తోని మాట్లాడము ఇలాంటివి చేస్తూ ఉంటారు వారిలో కొంతమందిని గతంలో తీసేసి అయ్యో అనవసరంగా తీసేసామేమో పలానా డిసిషన్ తప్పేమో అనుకున్నవి కరెక్టే మనం తీసుకున్న నిర్ణయం కరెక్టే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని ఆనందించేటువంటి కాలం అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో అలాగే రైతులు చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి కూడా మంచి ఆనందకరమైనటువంటి వాతావరణం అని చెప్పచ్చు వీరందరికీ సంబంధించి ఇవన్నీ చెప్పేటువంటివి గోచార రీత్యా చెప్పే విషయం అంటే మన యొక్క రాశి మేషరాశి అయితే పన్నెండవ ఇల్లు పదకొండవ ఇల్లు ఏం జరుగుతుంది పదవ ఇంట ఏం జరుగుతుంది ఏ గ్రహ సంచారం ఉంది దాని వలన ఎలాంటివి అనేటువంటివి చెప్పేటువంటి విషయం ఇక ఇలా కాదండి నా జాతకం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం పంపిస్తే అరవై నుండి డెబ్బై పేజీలలో జాతకం పూర్తిగా మీకు అందించి విశ్లేషణతో మీకు జాతకం చెప్పడం జరుగుతుంది ఇక అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం రాహుగ్రహ మరియు శుక్రగ్రహ సంచారం వలన ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి అది కూడా ఏ ఏ వర్గాల వారు ఎలాంటి మంత్రం చదివితే ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ప్రప్రథమంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ప్రత్యేకమైనటువంటి భక్తి అవసరం అయితే ప్రతిసారి విద్యార్థుల గురించి ఏముందండి సరస్వతీదేవి గురించి చెప్తారు మేధా దక్షిణామూర్తి గురించి చెబుతారు అనంటే ఈ కాలంలో పిల్లలకు సంబంధించి ముఖ్యంగా నిద్రలో ఉలిక్కి పడడం కానీ ఏవైనా నిద్ర లేమితనం కానీ అపారమైనటువంటి భయంతో కూడినటువంటి సంచారం కానీ జరుగుతుంది ఎందుకంటే రాహువు పొగ రూపేణ మత్తు రూపేణ పిల్లల్ని కాకుండా మిగిలిన అన్ని వర్గాల వారిని కూడా ఇబ్బంది పెట్టడం సర్వసహజం కాబట్టి ఇలాంటివి ఏవి కూడా కలగకుండా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అంటే విద్యార్థులు హనుమాన్ చాలీస లేదా ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి చదవడం మంచిది హనుమాన్ చాలీస అనేటువంటిది ని నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాతకి నిర్దిష్టంగా ఒక దగ్గర కూర్చుండబెట్టి పిల్లలతో చదివించడం వలన విశేషమైనటువంటి శక్తిని సంపాదిస్తారు అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో ఈ యొక్క మార్చిలో ఉన్నటువంటి ఆఖరి వారంలో ప్రారంభమయ్యేటువంటి కాలం అంటే ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల సమయంలో ఎలాంటి ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం అయితే గృహిణులు స్త్రీల విషయానికి వస్తే మనకి అభిరామి స్తోత్రము అనేటువంటి స్తోత్రం ఉంటుంది ప్రత్యేకంగా ఈ అభిరామి స్తోత్రమును తులసి దళములతో చాలామంది తులసి దళాలంటే ఆకులు తీసుకొస్తూ ఉన్నారు దళం అంటే దానితో పాటుగా జతగా ఉండాలి అలాంటి తులసి దళాలను తీసుకొని వచ్చి నూట ఎనిమిది తులసి దళాలతోని అమ్మవారికి ప్రత్యేకంగా స్తోత్రం చదువుతూ ఆరాధన చేయడం వలన తర్వాత కాస్త నీడలో ఎండపెట్టినటువంటి ఆ యొక్క తులసిని పొడి చేసి నిత్యము ఆచమనం చేసే సమయంలో ఇంటి యజమాని చేత చేయించడం వలన విశేషమైనటువంటి శక్తి భయాందోళన నుంచి దూరమయ్యే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం కానీ సుందరాకాండ పారాయణం చేయించుకోవడం మంచిది హనుమాన్ లాంగూలా స్తోత్రము అని ఉంటుంది హనుమాన్ లాంగులా స్తోత్రము హనుమజనీ మహాబల పరాక్రమ అని ప్రారంభమవుతుంది ఆ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు నిత్యం అసుర సంధ్యా సమయంలో వినడం ప్రత్యేకమైన శక్తినిస్తుంది ప్రత్యేక శత్రు వినాశనం కూడా జరుగుతుంది అలాగే ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి వారున్నారో వారు కనకధారా స్తోత్రముతో పాటుగా రుద్రం నమకం చమకం అని మీరు కొడితే యూట్యూబ్లో కానీ స్పాటిఫైలో కానీ వస్తుంది నిత్యం ఒకసారి అది వినడం విశేషంగా మంచిది ఎవరైతే భూమికి సంబంధించి ఇబ్బంది పడుతున్న రైతులు కానీ భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ఈ యొక్క నీలా స్తోత్రము అని ఉంటుంది లేదా నీలా సూక్తము అని ఉంటుంది భూ సూక్తము నీలా సూక్తము చదవడం కానీ వినడం కానీ చేయడం వలన నిత్యం భూమికి సంబంధించి అనుకూల పరిస్థితులు లభిస్తాయి ఇక ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ప్రత్యేకంగా దుర్గాదేవి యొక్క కవచముతో ఆరాధన చేయడం మంచిది రైతులు చేతి వృత్తులు కులవృత్తులు చేసేటువంటి వారు దక్షిణామూర్తి స్తోత్రము కాలవైర వాష్టకము చదవడం మంచిది అలాగే ఎవరైతే ఈ యొక్క పిల్లలు లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క ప్రసన్న మహాకాళీ దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క ఆరాధన అభిషేకంలో పాల్గొనడం మంచిది ఇక ముఖ్యంగా చూసుకుంటే వివాహం కానటువంటి అమ్మాయిలకైతేనేమో ఏప్రిల్లో ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదవ తారీఖులలో అమ్మాయిల కోసం వరపాశుపతం పెళ్లి కాని అబ్బాయిల కోసం కన్యాపాశుపతం నిర్వహించబడుతుంది ఈ పాశుపదానికి ఇరవై ఇరవై ఐదు వేల దాకా ఖర్చవుతుంది కానీ ఎటువంటి సామూహికంగా లేకుండా ఎవరికి వారికే చాలామంది ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు కాబట్టి ఈ యొక్క పాశుపత హోమం అంటే కన్యా పాశుపతం వర పాశుపతం కేవలం పదిహేను వేల రూపాయలకి సామాగ్రి అంతా మేమే అరేంజ్ చేసి చెప్పడం జరుగుతుంది చేయించడం జరుగుతుంది ఇక జాతకం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పూర్తి జాతక విశ్లేషణకి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు మీ గోత్రం మీ ఇంటి పేరు మీ పేరు నమోదు చేయించుకోవచ్చు సర్వే జన సుఖినో భవంతు